గరుడ పురాణం ప్రకారం మరణం తర్వాత దీపం వెలిగించడం ఎందుకు అంత ముఖ్యమని చెప్పారు? స్నేహితులారా, గరుడ పురాణంలో ఇలా వివరించారు. ఎవరైనా మరణించిన తర్వాత ఆత్మ తన శరీరం నుంచి బయటికి వచ్చి చీకటి మార్గాల్లో ప్రయాణిస్తుంది. ఎక్కడికి వెళ్లాలో, ఏ మార్గం సరైందో తెలియక ఆత్మ దిక్కుతోచక తిరుగుతుంది. అలాంటి సమయంలో ఆ దీపం ఆత్మకు కాంతి మార్గాన్ని సృష్టిస్తుంది. ఆ దీపం ఆత్మను మార్గదర్శకంగా నడిపిస్తుంది. తద్వారా అది తప్పిపోకుండా, భటకకుండా తన తదుపరి లోకానికి శాంతంగా చేరుకుంటుంది. గరుడ పురాణం చెప్పేదేమిటంటే, ఆత్మ తన గమ్యస్థానానికి చేరే వరకు ఇంట్లో వెలిగే ఆ దీపం ఆత్మను రక్షిస్తుంది. ఆ దీపం జ్వాల ఆత్మకు సందేశం ఇస్తుంది, భయపడకు, కాంతి నీతోనే ఉంది అని. స్నేహితులారా, మనం మన ప్రియమైన వారు వెళ్లిపోయిన తర్వాత దీపం వెలిగించేటప్పుడు అది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు. అది మన భావనలు, మన భక్తి, మన శ్రద్ధ మరియు ఆత్మకు కాంతి వంతెనగా మారుతుంది. ఏ ఇంట్లో భక్తిభావంతో దీపం వెలిగిస్తారో అక్కడ ఆత్మకు ఎప్పుడూ చీకటి ఎదురుకాదు. అక్కడి నుంచి ఆత్మ నేరుగా దివ్యలోకాలకు చేరుకుంటుంది. ఈ విషయం మనసుకు ఎంతో హత్తుకునేలా ఉంటుంది. ఎందుకంటే మరణం అనేది జీవితంలో భాగమే కదా. కానీ ఆ మరణానంతరం కూడా మన ప్రేమ, మన శ్రద్ధ ఆత్మను కాపాడుతుందనే భావన ఎంతో ఆశ్వాసనిస్తుంది. ఇలాంటి జ్ఞానాన్ని తెలుసుకోవడం మనకు బలాన్నిస్తుంది, మన హృదయాన్ని మరింత దృఢంగా చేస్తుంది. స్నేహితులారా, మన పురాణాలు మనకు ఇలాంటి ఎన్నో రహస్యాలు చెబుతాయి, మన జీవితాన్ని మరింత అర్థవంతంగా మలుస్తాయి. మనం ఈ జ్ఞానాన్ని గుర్తుంచుకుని మన రోజువారీ జీవితంలో అమలు చేస్తే మన ఆత్మలు కూడా శాంతి పొందుతాయి. మన ప్రియులు వెళ్లిపోయినప్పుడు మన హృదయం బరువెక్కుతుంది. కానీ ఈ దీపం వెలిగించడం ద్వారా మనం వారికి చివరి సహాయం చేస్తున్నట్లు భావిస్తాం. అది మనకు కూడా మనశ్శాంతినిస్తుంది. ఇలాంటి మంచి విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే మన సమాజంలో ఇలాంటి జ్ఞానాన్ని వ్యాప్తి చేసే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మనం కలిసి మరిన్ని భావోద్వేగాలు, మరిన్ని పురాణ రహస్యాలు పంచుకుంటాం. మీ హృదయాన్ని తాకే ఇలాంటి కథలు మరిన్ని మీకు అందించడానికి మీ మద్దతు మాకు ఎంతో అవసరం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఈ జ్ఞాన ప్రవాహంలో భాగం కండి. మీ ప్రేమ, మీ శ్రద్ధ మాకు బలం. ధన్యవాదాలు.